Hi everyone, welcome to Harshini collections. And ఇప్పుడైతే మనం మంచి ఫ్యాబ్రిక్స్ అనేది చూపించేస్తాను. ఇవన్నీ డోలా సిల్క్లో టూ మీటర్ ఫుల్ బిట్స్ అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేసేయండి, ఒక్కొక్కటి చూపించేస్తాను. టూ మీటర్ ఒకే లెంత్లో బిట్స్ అనేది వస్తాయి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి, అసలు మిస్ చేసుకోమాకండి. మనం మీ అందరికీ తెలుసు కదా, డోలా ఫ్యాబ్రిక్ అనేది ఇంతకుముందు చాలా వీడియోస్ అనేది సెండ్ చేసాము టూ మీటర్స్లోనే. అండ్ మళ్ళీ ప్రొవైడ్ చేసేస్తున్నాను అనమాట. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. కలర్స్ అయినా డిజైన్స్ అయినా చాలా బాగున్నాయి. ఒకే లెంత్లో two meter full bits. And dress పర్పస్కి కానీ అండ్ కిడ్స్కి డిజైన్ చేసుకోవచ్చు, మీ చాయిస్, దేనికైనా సెట్ చేసుకోవచ్చు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అనేవి. అండ్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అండి, యాభై రూపాయలు మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఓన్లీ డిటీడీసీ మాత్రమే ఉందండి. పోస్టల్ అయితే చాలా వరకు ప్రాబ్లం అవుతుంది. ఓన్లీ డిటీడీసీ అయితే బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళైతే. అండ్ ఇది green colour, bottle green colour అనమాట. అండ్ ఇదొకటి యాష్ మీద మొత్తం ఫ్లోరల్ అయితే వచ్చింది, వీవింగ్తో స్మాల్ బోర్డర్స్ లాగా కూడా వస్తున్నాయి చూడండి. అండ్ ఇది పర్పుల్ కలరు, చాలా బాగుందండి ఈ బిట్ కూడా. And next one green colour, only యాభై రూపాయలు మాత్రమే. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్కి కృష్ణ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రేప్ కలర్లో కాంబినేషన్ ఇది. అండ్ ఇది పెసర గ్రీను, లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను. అండ్ ఎక్కువగా సెండ్ చేయడానికి ట్రై చేయండి. టూ are three అంటే టూ బిట్స్ అలాగైతే షిప్పింగ్ వేస్ట్ కదా, సో అందుకే చెప్తున్నాను. మ్యాక్సిమం ఫోర్ ఫైవ్ బిట్స్ తీసుకున్నారనుకోండి ఒకే షిప్పింగ్లో వచ్చేస్తాయి. అండ్ ఇది కూడా light sky blue colour combination, same డిజైన్లో లైట్ పేస్టల్ కలర్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి డిఫరెంట్గా లీవ్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్, డిజైన్స్ చాలా బాగున్నాయండి. మొత్తం ఫ్లవర్స్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. అండ్ లీవ్స్ ప్యాటర్న్లో కొన్ని కొన్ని వచ్చినాయి. అండ్ ఇది ఒకటి grey colour, two meter full bits అండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలానే మంచి కలెక్షన్స్ సెండ్ చేస్తూ ఉంటాము. మీకు ఏమైనా ఫ్యాబ్రిక్స్ కావాలన్నా కామెంట్ చేయొచ్చు. అండ్ అలానే గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉందండి, యాడ్ అవ్వండి. అందులో కూడా లింక్స్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, తప్పకుండా జాయిన్ అవ్వండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ కలర్స్ చూస్తున్నారు కదా, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఇదైతే డోలా సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది సిల్క్ అంటే. అండ్ ఇది ఆరెంజ్ కలర్కి మొత్తం ఇలాగా లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది. సేమ్ డిజైన్లో maroon and colour combination and purple and blue colour combination. Borders కొన్ని అంచుల్లో వచ్చినాయి, కొన్ని బిగ్ బార్డర్స్ వచ్చి ఉన్నాయి. అండ్ ఇది green and red colour and green, పెసర గ్రీన్ అంటారు. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. And red colour and colours చూస్తున్నారు కదా. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. Thank you.